చెప్పండి ప్రజలారా చెప్పండి ఇలాంటి చేర పురుగు నేను చేయాలి వదిలేండి సార్ ఇలాంటి వాళ్ళని వదిలేస్తే బస్ టికెట్లు కూడా బ్లాక్ లో అమ్ముతారు నీ మెడలో పలకేసి నీ స్టేషన్ లోనే నీ ఫోటో తగిలిస్తాను ఇక తేలిగేందుకు వదుతానే సెల్యూట్ చేసి నాగా తనక మీకెందుకు చేస్తాం మా మేడమ్ గారికి చేసాం ఇడియట్స్ బ్లాక్ దానికి సెల్యూట్ చేస్తారా బ్రిటిష్ జెండా ముందు జనగణ పడతారా రై రై వీళ్ళ సంగతి తర్వాత చూసుకుందాం ఎవరక్కడ పెన్ ఎక్కడ ప్యాడ్ ఎక్కడ రైటర్ ఎక్కడ నేనే రైటర్ ని అయితే రాసుకో ఏంటి సీరియలా కామెడీయా కేసు బే ఈ అమ్మాయి మీద ఎఫ్ఐఆర్ రాసి లోపల వేసాయి మా ఎస్ఐ గారిని అరెస్ట్ చేయమంటా నువ్వు నువ్వు రాగి అన్నా అంటే బ్యాక్ బోన్ బెండ్ అయిపోద్ది ఆయన ఎవరనుకుంటున్నావు ఎవరనుకుంటారా మీరు ఎవరనుకుంటున్నారు ఐజీ గారి ఫేవరెట్ ఎస్ఐ ఈ ప్రోగ్రామ్ తర్వాత ముందు కేసు రాయ్ ఆవిడా లేదు ఆవిడ లేదు చట్టానికి అందరూ సమానమే రాయ్ ఏం చెప్పకుండా ఏం రాయమంటారు సార్ మ్యాటర్ బ్లాక్ టికెట్లు మిగితాది నువ్వు రాసుకో రైటర్ మంచి ఛాన్స్ ఇచ్చారు నీ టాలెంట్ మొత్తం చూపించుకో అను మేడం హలో మేడం గీడం అంటే సీలర్ ఫారెస్ట్ కి వెళ్ళిపోతావు ముద్దాయి అను ముద్దాయి లోపలి తీసుకెళ్ళు మిస్టర్ విక్రాంత్ సార్ గుడ్ మార్నింగ్ సార్ వాట్స్ దిస్ సార్ అది పెద్ద బ్లాక్ అండి బ్లాక్ టికెట్ లీడర్స్ కి బాస్ కూడా ఆవిడ ఎవరు అనుకుంటున్నావు ఈ స్టేషన్ ఎస్ఐ ఎస్ఐ ఉండి అందులోనూ లేడీ ఎస్ఐ ఉండి అవ్వా అవ్వా ఇంతకంటే ఇన్సల్ట్ ఏమైనా ఉంటుందా సార్ ఇలాంటి వాళ్ళ వల్లే మన డిపార్ట్మెంట్ పరుగు పోతుంది సార్ ఇలాంటి వాళ్ళ వల్లే సినిమా వాళ్ళు మన మీద జోక్లు వేస్తున్నారు సార్ ఇలాంటి వాళ్ళ వల్లే మీ ఇలాంటి సిన్సియర్ ఆఫీసర్స్ వాల్యూ లేకుండా పోతుంది సార్ ఇలాంటి చేర పురుగుల వల్లే మన డిపార్ట్మెంట్ లో చేర పురుగులు చేరాలి సార్ ఇలాంటి వాళ్ళని వదలకూడదు

క్యారీ ఆన్ ఇంక వెళ్ళండి నా స్టేషన్ లో నన్ని లాకప్ లు వేస్తావు కదా చూస్తా ఏంటి నువ్వు చూసేది మిడ్ నైట్ మసాలాలో డబుల్ మీనింగ్ సాంగ్ ఏం చూస్తానో చూద్దు గాని షేక్ బిఫోర్ యూజ్ అంటే ఇదే కాబోలు ఏంటండి ఏంటి అంత బాగా ఎక్కువైనట్టుంది లేదా బాగా తక్కువైంది అరే అలా ఊపేకండి ఎనక నుంచి లీక్ అయిపోద్ది ఏటో లక్కీ డ్రాపు తాల్సిన వాసే రాదు వాళ్ళకి మీకు ఎందుకు వస్తుందండి పక్కన వాళ్ళకి మాకు వస్తుంది కాని బా ఏంటండి కిరసాల వాసన వస్తుంది కల్తీ మొన్న నానా ఆ ఒరే నానా ఎన్నాళ్ళు ఇలా చేయగాల్చుకుంటారా చేయగాలకుండా వంట చేయండి సార్ ఫాదర్ ఫీల్ అవుతున్నారు నా మాట విని పెళ్లి చేసుకోరా ఇప్పుడు తొందర ఏం వచ్చింది తొందర నీకు కాదు నాకు వచ్చింది సార్ పెళ్లి చేసుకోకపోతే మీకు తొందర ఏంటి సార్ అసలు నువ్వు నోరు పోయి నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తావు నేను ఇంట్లో ఖైదీలా పడి ఉంటాం పెద్ద బోర్ అయిపోయిందిరా చివరికి మందులోకి ఒక ఆమ్లెట్ తీసుకుందామంటే ఆర్థిక కూడా లేకుండా పోయింది చూదా వంట చేయి నేను మార్కెట్ కెళ్ళి కూరగాయలు తీసుకొస్తాను అవును ఇక్కడ కిరసనాయిల్ బాటిల్ పెట్టాను ఏమైంది అది కిరసనాయిల్ బాటిల్ అవును నేను మందులు కొన్ని తాగేశాను రాడు తాగేసావా అవును ఇప్పుడు నా కడుపులో ఉన్న కిరసాయిల్ బయటకి వెళ్ళ పోద్ది వెరీ ఈజీ ఒక అగ్గి పిల్లలకి మింగేయండి కడుపు పోతే కిరసాయిల్ పోతే టోటల్ గా మీరు కూడా పోతారు కిరసాయిల్ మిగతా

డబుల్ మీనింగ్ డైలాగ్స్ మాట్లాడాం అది ఇది చూసింది చూసాను చూసాను బుద్ధి తక్కువై మిమ్మల్ని డబ్బులు అడిగాను నన్ను వదిలేయండి అమ్మా అయ్యి బాబు పూర్ ఫెలో ఈ ముసలి డొక్కు డాకు దాని అమ్మ అనమాట ఇది మామూలు ముసలిది కాదండి ముదర ముసలిదండి ఏడు గ్రాములు ఉల్లిపాయలు ఆరు గ్రాముల బెండకాయలు ఐదు గ్రాములు పచ్చిమిరగాయలు తీసుకుంటాను ఇచ్చారు ఏడు చెప్పు ఆహా క్యాబేజీ ఆకు బీరకాయ తొక్క అరటికాయ బొక్క ఇవేమి నాలుగు కేజీల బెండకాయలు ఐదు కేజీల దొండకాయలు ఐదు కేజీల పచ్చిమిరపకాయలు ఐదు కేజీల ఉల్లిపాయలు వంద నిమ్మకాయలు ఇవ్వు మా తల్లి మాయమ్మ మామదర బేరం అంటే ఇలా ఉండాలి కేజీలు తప్ప రేట్లు అడగలేదు చూసి నేర్చుకోయో అలాగే అమ్మా తమ బోని బేరం ఇంకా ఏమన్నా కావమ్మా ఈ వాళ్ళకి చాలే

టూ టూ రసాయ్ గారు మీ అమ్మాయి గారికి మా ఎస్సే గారికి మా జనరల్ స్టాండ్ ని చూడలేండి ఓ చూసావా డిపార్ట్మెంట్ మీద అభిమానం అంటే ఇలా ఉండాలి పద ఇదేటి బాబు నన్ను ఇక్కడ తీసుకొచ్చావ్ అత్తవి కదా లాకప్ లో వేసి లాప్ చేద్దామని నన్ను లాకప్ లో వేస్తావా యో చూస్తా వింట్రా తీసుకెళ్లేయ్ హే నేను ఎవరినో తెలుసా

నమస్కారం సార్ లైన్ లో ఉండండి అమ్మగారు మాట్లాడతారంట ఆ మాట్లాడి ఇప్పుడు ఆయన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు ఎదవ కట్టింగ్ లేవుక ఈ మాట్లాడి పోస్ట్ చేస్తే శ్రమదానం అప్పేసింది దాదా రక్తదానం చేస్తారు హెడ్ వి హెడ్ లాగుండు ఎఫ్ఐ లా కట్టింగ్ లేవుక ఇదిగో సైలెంట్ గా ఉంటావా లాక్ అప్డేట్ చేసేమంటావా ఇప్పుడు చూడు అది వచ్చి కాళ్ళు చేతులు అట్టుకుని కాంప్రమైజ్ అయిపోతుంది అదిగో ఎంటర్ ది డ్రాగన్ ఎంటర్ అయిపోయింది యెర్ స్ట్రిక్లా స్ట్రిక్ట్ గా ఉండండి దెబ్బకి సరెండర్ అయిపోయి మనకి అండర్ బేటీ మమ్మీ మమ్మీ బేటీ కిటి అంటే దాకా కొట్టుకుంటూ తీసుకెళ్తాను నాకు రాదు శ్రీలంక పిలిపిస్తా క్రికెట్ ఎక్స్క్యూజ్ మీ మీ మదర్ ని వదిలేయాలి మీరు చాలా షార్ప్ మీ తల్లి కూతురు ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామా ఇది మా ఇన్వెస్టిగేషన్ లో మీ కూరగాయల స్కామ్ మొత్తం బయటపడింది నిజంగా నేను ఇన్నోసెంట్ సార్ నేను ఎప్పుడూ డబ్బులు ఇచ్చకనమంటాను కానీ మా అమ్మే కక్కుర్తి పడి మీ అమ్మ ద్వారా నువ్వు లంచాలు తింటున్నావని మాకు సీబీఐ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ కేసుని నేను చస్తే వదలను రేపొ ఎల్లుండో ఈ కేసుని అసెంబ్లీలోనో పార్లమెంట్ లోనో మూజేయిపోతను ఓవర్ సార్ ఓకే ఓకే ఈ కేసుని మరీ ఎంత డెవలప్ చేయకండి సార్ జీ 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 అంత చీప్ గా కన్పరుతనా నేను అదేమిటి నువ్వు ఇక్కడ ఉన్నావండి నేను ఇక్కడే మీతో పాటు స్టేషన్ లో ఉంటాను కానీ ఇంకెక్కడ ఉంటానండి మరి అర్చన వచ్చి ముద్దు పెట్టిందండి మరి అదేనండి నేను బొంగరం అంటే అర్చన మీకు కల్లోకి వచ్చిందో కానీ ఇక్కడ మాత్రం రాలేదండి బాబు సార్ ఉంటుంది మీరు కాళ్ళు బూట్లో పెట్టి బూట్లు టేబుల్ లో పెట్టండి వచ్చి కాళ్ళు పట్టుకుంటుంది నువ్వు సైలెంట్ గా ఉండి నన్ను డిగ్నిఫైడ్ గా ఉండి సార్ హీరోయిన్ రాకుండా సైడ్ క్యారెక్టర్ వస్తున్నాయి అది మోహన్ చూపించలేక వీళ్ళని రాయబారం పంపించి ఉంటుంది వీళ్ళతో కాంప్రమైజ్ అయిపోకండి ఆవిడ రాదు బ్లంట్ గా నో టాకింగ్ అనేయండి ఓకే సార్ వద్దు మీరేం మాట్లాడానో విన్నాం మేము వచ్చింది మీరు ఎందుకు వచ్చారో ఎవరు పంపించారో మా సార్ బాగా తెలుసు మీరు నా కాళ్ళు పట్టుకున్నా కన్నీళ్లు పెట్టుకున్నా మీ అమ్మగారి అమ్మగారిని వదలను మీ అమ్మగారిని వచ్చి ఈ అమ్మగారిని విడిపించగలమని చెప్పండి మేము చెప్పేది కొంచెం వినండి సార్ ఏంటి మా ఎస్ఐ గారు మీ నాన్నగారిని అరెస్ట్ చేశారు అయితే ఏంటి దట్ ఇస్ మై డాటర్ ఆయన ఇప్పుడు మా స్టేషన్ లో మా కస్టడీలో ఉన్నారు ఈ విషయం మీకు చెప్పి రమ్మన్నారు బట్టలిపించి మరి నన్ను అరెస్ట్ చేస్తావా అసలు ఆ కొడుకు ఎవరో తెలుసా కంప్లైంట్ ఇవ్వు ఎవరి కొడుకో ఎంక్వైరీ చేస్తా ఆడదానివై ఉండి బూతు జోకులేస్తున్నావు ఈ విషయం తెలిస్తే నా కొడుక్కి

ఎక్స్క్యూజ్ మీ ఎస్ అమ్మగారిని తీసుకొచ్చాను నాన్నగారిని వదిలేస్తే విక్టోరియా ఎస్ మేడం టూ టోన్ ఎస్ఐ వాళ్ళ నాన్న చేత స్కాచ్ పాటలు సంబిస్తున్నట్టు ఎఫ్ఐఆర్ క్లియర్ గా ఉంది ఊరుకోండి కానిస్టేబుల్ మేడం ఎఫ్ఐఆర్ రాసినప్పుడు సాక్ష్యాలు ఉండాలి కదా సాక్ష్యాలా ఈ కొడికి అమ్మిస్తున్నాడని స్టేట్మెంట్ ఇచ్చాడా తండ్రి ఊరి దుర్మార్గ ఈ కొడుకు తండ్రి గాల పుట్టేవా నువ్వు నాకేం తెలుసు సంతకం పెట్టి వదిలేస్తా ఉన్నారు వదిలేస్తా మందిస్తా ఉన్నారా ఏమో మందులు గుర్తులేదు ఆ కంప్లైంట్ తీసుకొని కోర్టుకి తీసుకెళ్ళండి విక్టోరియా మనలో మన గొడవలు ఎందుకండి మీరు మా ఫాదర్ ని చేసినా చేసిన నేను మీ మదర్ ని అరెస్ట్ చేసిన పోయేది మన డిపార్ట్మెంట్ పరువేగా మామూలుగా అటువంటి నీచుని వదలకూడదు ఈ ఒక్కసారి వదిలేండి తెలివితేటలు నీకే కాదు మిస్టర్ అవరికి కూడా ఉంటాయని మాకు ఇప్పుడే తెలిసిందమ్మా ఇంకెప్పుడు నాతో పెట్టుకోకు మీరు పెట్టుకోమన్నా ఆయన పెట్టుకోరమ్మా వదిలేండి ఆ ముసలోనికి